Praise lord. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభువైన క్రీస్తు నామమున ప్రజలందరికీ శుభాభివందనాలు. మరలా ఈ విధంగా మరొక వీడియోతో మిమ్మల్ని కలుసుకోవటానికే దేవుడు చూపిన కృపను బట్టి స్తుతులు స్తోత్రాలు తెలియజేస్తున్నాను. మంచిది ప్రియమైన నా ప్రియ సోదరి సహోదరులకు, మనం దేవుని సంఘంలోనికి చొరబడ్డ దెయ్యపు బోధ అనే అంశంపై మాట్లాడుతూ వస్తున్నాం. విలియం మేరియన్ బ్రన్హాం చేసినటువంటి దుర్బోధల్లో మనము కొన్ని దుర్బోధ గురించి నేర్చుకుని ఉన్నాం. ఈరోజు కూడా మరి యొక్క దుర్బోధ గురించి మనం జ్ఞాపకం చేసుకోబోతూ ఉన్నాం. ప్రియమైన సోదరి సహోదరులారా, ఈ యొక్క విలియం మ్యారియన్ బ్రన్హాం అనేకమైన సార్లు తన తను ప్రసంగించినటువంటి ప్రసంగాలలో సంఘ దూతలు అనే అంశం అంశం యొక్క దర్శనం తనకే కలిగిందని, ఈ సంఘదూతలు తనే మొదటగా బయలుపరిచి అనేకులకు వెల్లడిపరచనని చెప్పుకున్నాడు. పంతొమ్మిది వందల అరవై మూడు ఒకటో నెల పదహారవ తారీఖు ఈవినింగ్ చెప్పినటువంటి మెసేజ్లో తన మెసేజ్ పారాగ్రాఫ్ వచ్చేసి డెబ్బై తొమ్మిది ఎనభైలో ఈ మాట చెప్పాడు. దేవదూత ఈ దర్శనం తనకి ఇచ్చిందని. ప్రియమైన దేవుని బిడ్డలారా, జాగ్రత్త మనం ఆలోచన చేస్తే ఏడు సంఘాలంటే ఏడు సంఘకాలాలని, ప్రతి సంఘకాలానికి ఒక ప్రవక్తను ఒక ప్రవక్తను ఆ కాలానికి దేవుడు ఏర్పాటు చేస్తాడని ఇతను బోధించి అనేకులను మోసపరిచాడు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, నిజానికి ఈ యొక్క సంఘ దూతలు అనేటువంటి ఈ డాక్ట్రిన్ ఏదైతే ఉందో, ఈ సిద్ధాంతం ఏదైతే ఉందో, ఇది ఇతని కంటే ముందుగానే, అంటే బ్రన్హాం కంటే పదిహేను సంవత్సరాలు ముందుగానే యెహోవా సాక్షుల వ్యవస్థాపకుడైనటువంటి దుర్బోధ శాఖ అయిన యెహోవా సాక్షులు అనే వ్యవస్థాపకుడైనటువంటి చార్లెస్ టేజ్ రసెల్ ఈ యొక్క ప్రసంగాన్ని, ఈ యొక్క సిద్ధాంతాన్ని ప్రవేశపెట్టాడు. అనేకమైన చోట్ల తను ప్రసంగించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడండి, బ్రన్హాము ఈ ప్రకటన గ్రంథంలో చెప్పబడిన ఏడు సంఘాలలో చివరి సంఘమైన లవోదికీయ యుగానికి, కాలానికి తాను ప్రవక్తనని చెప్పుకున్నాడు. అయితే ఇతని కంటే ముందుగానే ఈ చార్లెస్ టేజ్ రస్సెల్ తాను ప్రకటించుకున్నాడు, నేను లవోదికీయ సంఘదూతనని, I'm the messenger of Laodicea అని చెప్పుకున్నాడు. అతని యొక్క సమాధి పైన కూడా the messenger of Laodicea అనే ఉంటుంది, మనం అది కూడా చూడవచ్చు. చార్లెస్ టేజ్ రస్సెల్ యొక్క సమాధి పైన లవొదికీయ వర్తమానికుడు, లవొదికీయ ప్రవక్త అని ఈ మా తన యొక్క సమాధి పైన మనము చూడొచ్చు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఒక్కసారి జ్ఞాపకం చేసుకుంటే ఈ యొక్క సంఘ దూతలు అనే అంశం నిజానికి ఒక విధంగా చూడంటే విచిత్రంగా ఉంటుంది. అదేవిధంగా కాస్త ఏదో చిన్న సమాచారం దొరికినట్లుగాను ఉంటుంది. అయితే దేవుడు కాలానికి ఒకరినే ప్రవక్తను ఎప్పుడూ ఏర్పాటు చేయలేదు. ఒకే కాలంలో ప్రవక్తలుగా చేసిన వారు చాలామంది ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకే సమయంలో ఒక ప్రవక్త కాదు, ఇతరుల ఇతర ఇతర ప్రవక్తలు కూడా ఉన్నారు. అయితే వీళ్ళేమంటారంటే కేవలము సంఘానికి, సంఘకాలానికి ఒకడే దూత, ఒకడే ప్రవక్త ఉంటాడు. ఏడు సంఘకాలాలు ఏడు దూతలు ఉన్నారు, ఏడుగురు ఒక ఏడుగురు సంఘదూతలు ఉన్నారు. ఆ సంఘదూతల్లో మేమే అంటే చార్లెస్ టేజ్ రస్సెల్ తను చెప్పుకున్నాడు. తర్వాత ఈ బ్రన్హాం కూడా అదే విషయాన్ని చెప్పుకున్నాడు, నేను లవొదికీయ సంఘదూతనని. ప్రియమైన దేవుని బిడ్డలు, ఒకసారి మనం పరిశీలన చేస్తే రస్సెల్ ఏడు సంఘకాల దూతల్ని ఏ విధంగా విభాగించాడు అంటే చూస్తే ప్రియమైన దేవుని బిడ్డలారా, చార్లెస్ టేజ్ రస్సెల్ ఈ విధంగా చేస్తూ చెప్తూ ఉన్నాడు. ఏమనంటే ఎఫెస్ సంఘానికి సంఘకాలానికి పౌలని, స్ముర్న సంఘకాలానికి యోహానని, పెర్గమ సంఘకాలానికి ఏరియస్ అని, తుయాతైరా సంఘకాలానికి వాల్డో అని, సార్దిస్ సంఘకాలానికి విక్లిఫ్ అని, ఫిలదెల్ఫియా సంఘకాలానికి లూథర్ అని, లవొదికీయ సంఘకాలానికి చార్లెస్ టేజ్ రస్సెల్ అని చార్లెస్ టేజ్ రస్సెల్ చెప్పుకున్నాడు. ఇప్పుడు బ్రన్హాం చూడండి, బ్రన్హాం ఏ విధంగా దీన్ని విభాగించాడంటే ఎఫెసు సంఘకాలానికి పౌలు, స్ముర్న సంఘకాలానికి ఇరేనియస్, పెర్గమా కాలానికి మార్టిన్, తుయాతైరా కాలానికి కొలంబా, సార్దిస్ కాలానికి లూథర్ లూథర్ ఫిలదెల్ఫియా కాలానికి వెస్లీ, లవొదికీయ కాలానికి బ్రన్హాం.